హలో గాయస్, ఇవాళ అయితే మనము రెండు వేల పంతొమ్మిదిలో ysrcp ఎన్ని స్థానాలు గెలుచుకున్నదో అందరికీ తెలుసు. ఇరవై రెండు ఎంపీ స్థానాలు అయితే గెలుచుకునింది. రాష్ట్రం అంతా నీలిరంగుగా మారిపోయిందనమాట. ఇరవై రెండు ఎంపీ స్థానాలు అయితే ysrcp గెలుచుకునింది రెండు వేల పంతొమ్మిదిలో. TDP కేవలం మూడు స్థానాలకి పరిమితమైందనమాట. ఇవాళ మనము రెండు వేల ఇరవై నాలుగులో లోక్సభ స్థానాలు వైసీపీ ఎన్ని గెలుచుకుంటుంది, TDP ఎలా ఎన్ని గెలుచుకుంటుంది అనేది చూద్దాము. ముందుగా మనము రాయలసీమ విషయానికి వచ్చినట్లయితే రాయలసీమలో ఎనిమిది లోక్సభ స్థానాలు ఉన్నాయి. వాటిలో వైసీపీ ఎన్ని గెలుచుకుంటుంది, TDP ఎన్ని గెలుచుకుంటుంది అని అయితే ఒక విశ్లేషణ అయితే చేద్దాము. ఇది మొత్తం మనము ఆర్టీవీ స్టడీ ద్వారా వచ్చిన రిజల్ట్ ద్వారా మనం చేయడం జరుగుతుంది. వైసీపీ తరఫు నుంచి మనకు నంద్యాలలో నంద్యాల పార్లమెంట్ స్థానంలో వైసీపీ తరఫు నుంచి పోచా బ్రహ్మానందరెడ్డి గారు నిలబడుతున్నారు. TDP తరఫు నుంచి బైరెడ్డి శబరి. వీళ్ళిద్దరి నుంచి మనకు ఎవరు గెలుస్తారనేది చూద్దాము. ఇప్పటికే నంద్యాల పార్లమెంట్ పరిధిలో శ్రీశైలం, నందికొట్కూరు, పాణ్యం, నంద్యాల డోన్ అసెంబ్లీ సెగ్మెంట్లో వైసీపీ విజయం సాధిస్తుంది అని కొన్ని స్టడీస్ అయితే మనకు తెలియజేస్తున్నాయి. ఇకపోతే ఆళ్ళగడ్డ, బనగానపల్లిలో మాత్రమే TDP విజయం సాధిస్తుందని తెలుస్తుంది. ఓవరాల్గా చూసుకున్నట్లయితే నంద్యాల పార్లమెంట్లో వైసీపీ అభ్యర్థి పోచా బ్రహ్మానందరెడ్డి గెలుస్తారని ఆర్టీవీ స్టడీ ద్వారా మనకైతే తెలుస్తుంది. నంద్యాలలో అయితే వైసీపీ కైవసం చేసుకుంటుంది నంద్యాల లోక్సభ స్థానాన్ని. అదేవిధంగా నంద్యాల తర్వాత మనము కర్నూలు లోక్సభ స్థానము ఒకసారి చూద్దాము. కర్నూలులో ఎక్కువగా బీసీలు ఎక్కువగా ఉండే స్థానం ఇది. TDP అభ్యర్థి బస్తిపాటి నాగరాజుకు కుల సమీకరణాలు ప్లస్ అవుతాయి. బీవై రామయ్య వైసీపీ తరఫు నుంచి పోటీ చేస్తున్న తెలిసిందే. కురవ ఓటర్లు ఎక్కువగా ఉండడం TDP అభ్యర్థి బస్తిపాటి నాగరాజుకు అడ్వాంటేజు. బీవై రామయ్యకు సహకరించని వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థులు. కర్నూలు పార్లమెంటు పరిధిలో కర్నూలు, ఎమ్మిగనూరు అసెంబ్లీ సెగ్మెంట్లో TDP గెలుస్తుందని కొన్ని స్టడీస్ అయితే చెప్తున్నాయి. అలాగే పత్తికొండ, కోడుమూరు, మంత్రాలయం, ఆలూరు, ఆదోనిలలో వైసీపీ గెలుస్తుందని ఇప్పటికే కొన్ని స్టడీస్ చెబుతున్నాయి. ఓటర్లు ఈ సెగ్మెంట్లలో ఎమ్మెల్యేలుగా వైసీపీ అభ్యర్థులను గెలిపించినప్పటికీ పార్లమెంటుకు మాత్రము TDP వైపు మొగ్గు చూపుతారని ఈ స్టడీలో తేలింది. మొత్తానికి క్రాస్ ఓటింగ్తో కర్నూలు లోక్సభ స్థానంలో TDP అభ్యర్థి బస్తిపాటి నాగరాజు గెలుస్తారని అంచనా ఉంది. అదేవిధంగా మనము కర్నూలు తర్వాత అనంతపురం పరిస్థితి ఒకసారి చూద్దాము. అనంతపురం లోక్సభ స్థానం ఎవరు గెలుచుకుంటారో చూద్దాము. అనంతపురంలో వైసీపీ తరఫు నుంచి శంకర్ నారాయణ, అలాగే TDP తరఫు నుంచి అంబికా లక్ష్మీనారాయణ పోటీ చేస్తున్నారు లోక్సభ స్థానానికి. TDP అభ్యర్థి వాల్మీకి సామాజిక వర్గం నేత కావడం అతనికి ప్లస్ అవుతుంది. అనంతపురం లోక్సభ పరిధిలో ముప్పై ఐదు శాతం వాల్మీకి ఓటర్లు ఉన్నారు. వైసీపీ అభ్యర్థి శంకరనారాయణపై వాల్మీకి నేతల్లో వ్యతిరేకత ఉంది. ఇది why YCP అభ్యర్థికి కాస్త మైనస్ అనే చెప్పుకోవచ్చు. ఐదు అసెంబ్లీ సెగ్మెంట్లలో బలంగా ఉన్న TDP ఇక్కడ ఖచ్చితంగా ఇక్కడ TDP అభ్యర్థి అంబికా లక్ష్మీనారాయణ గెలుస్తారని ఆర్టీవీ స్టడీ ద్వారా తెలుస్తుంది. అదేవిధంగా మనము అనంతపురం తర్వాత హిందూపురం లోక్సభ స్థానం ఎవరు గెలుస్తారు అనేది ఒకసారి అంచనా వేద్దాము. హిందూపురం నుంచి TDP అభ్యర్థి బీకే సా పార్థసారథి, అలాగే వైసీపీ అభ్యర్థి శాంతమ్మ పోటీ చేస్తున్నారు. కురవ సామాజిక వర్గం నేత కావడం బీకే పార్థసారథికి కలిసి వచ్చే అంశము. హిందూపురంలో కురవ ఓటర్లు డిసైడింగ్ ఫ్యాక్టర్గా కనిపిస్తున్నారు. మడకశిర TDP అభ్యర్థి పుంజుకోవడం పార్లమెంటులో ఆ పార్టీ అభ్యర్థికి కలిసి వస్తుంది. ధర్మవరం అసెంబ్లీ సెగ్మెంట్లో కూడా బీజేపీ అభ్యర్థి బలంగా ఉండడం కూడా TDP అభ్యర్థికి కలిసి వచ్చే అంశంగా చెప్పుకోవచ్చు. రాప్తాడులో TDP పై ఉన్న వ్యతిరేకత పార్లమెంట్లో కొంత ప్రభావం చూపుతుంది. వైసీపీ అభ్యర్థి శాంతమ్మ నాన్ లోకల్ కావడం ఇది ఒక మైనస్గా ఆమెకైతే చెప్పుకోవచ్చు. మొత్తానికి ఇక్కడ హిందూపురం లోక్సభ స్థానాన్ని TDP అభ్యర్థి బీకే పార్థసారథి గెలుచుకునే అవకాశం అయితే ఎక్కువగా కనబడుతున్నాయి. ఇప్పటికైతే మనము నంద్యాల, కర్నూలు, అనంతపూరు, హిందూపూరు నాలుగు లోక్సభ స్థానాల్లో ఎవరెవరు గెలుస్తారని తెలుసుకున్నాము. మిగతా లోక్సభ స్థానాల గురించి కడప, రాజంపేట, ఇంకా కొన్ని ఉన్నాయి కదా, నాలుగు ఉన్నాయి కదా రాయలసీమలో. ఈ నాలుగు గురించి మరో వీడియోలో మళ్ళీ కలుద్దాము. ఎవరు గెలుస్తారనేది స్టడీ ద్వారా మనమైతే తెలుసుకుందాము. వీడియో నచ్చితే లైక్ చేయండి గైస్. అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. బాయ్, జై హింద్.